గుడ్ ఫ్రైడే, ఈస్టర్ సండే పండుగలను పురస్కరించుకుని సిద్దిపేట జిల్లా హుస్నాబాద్ నియోజకవర్గ పాస్టర్ల అసోసియేషన్ ఆధ్వర్యంలో ఆరాధన టీవీ ఛానల్ సహకారంతో రన్ ఫర్ జీసస్ కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా పట్టణంలోని మున్సిపల్ కార్యాలయం నుంచి మల్లెచెట్టు చౌరస్తా మీదుగా అంబేద్కర్ చౌరస్తా వరకు పాస్టర్లు, క్రైస్తవ సహోదరులు ర్యాలీ చేపట్టారు. అనంతరం అంబేద్కర్ చౌరస్తాలో మోకాళ్లపై ఉండి ప్రత్యేక ప్రార్థనలు నిర్వహించారు. సర్వ మానవాళి పాప పరిహారార్థమై సిల్వలో యేసు ప్రభువులు వారి తన ప్రాణాన్ని బలియాగంగా అర్పించారని పాస్టర్ డేవిడ్ తెలిపారు. శాంతి, సమాధానం, ఐక్యతతో ప్రజలందరూ సంతోషంగా ఉండాలని ప్రభువైన యేసుక్రీస్తు ఆకాంక్షించారన్నారు. శుభ శుక్రవారం రోజు ప్రాణ త్యాగం చేసిన యేసు ప్రభువుల వారు మూడవ రోజు ఆదివారం ఉదయం మరణాన్ని జయించి తిరిగి లేచారని, అందుకు ఆదివారం రోజున ప్రత్యేకంగా ఈస్టర్ సండే పునరుత్థాన దినంగా ఆరాధన కార్యక్రమాలు జరుపుకుంటామన్నారు. ప్రజలందరూ ప్రభువైన యేసుక్రీస్తు చూపిన మార్గంలో నడవాలని కోరారు.
ఆయన మన కొరకు విమోచక్రేతనుగా తను తాను శిలువలో సమర్పణ చేసుకున్నాడు. ఆయన పొందిన దెబ్బల చేత మనకు స్వస్థత కలుగుతున్నది. ఆయన ఈ లోకంలో మన కొరకు శిలువ మ్రాను మీద పడినటువంటి బాధలు, అందులో మాట్లాడిన 7 మాటలు చాలా విలువైనది. అంతే మాత్రం కాకుండా మనుషులందరూ కూడా ఈ మార్గంలో నడవాలని యేసే చెప్పాడు. నేనే మార్గము, సత్యము, జీవమును, నా ద్వారా తప్ప ఎవడు తండ్రి యొద్దకు రాడన్నాడు. కనుక యేసు ప్రభు ద్వారా మోక్షం ఉన్నది, యేసు ప్రభు ద్వారా స్వతంత్రత ఉన్నది, యేసు ద్వారా అన్ని కలిగి ఉన్నాయి. కనుక ప్రపంచం అంతా కూడా ఈ రోజు ఈ సువార్త వింటున్నది. కనుక.